హ్మ్.
పెట్టలేదు.
ఆ! నాలుగు శాతం రిజర్వేషన్‌లు కంటిన్యూ కొనసాగిస్తాం అన్నారు గదా! బ మేనిఫెస్టోలో లేదు.
మేనిఫెస్టోలో ఎక్కడుంది?
ఆయన ఓపెన్‌గా మాట్లాడారు గదా!
అదే కదా లెక్క.
చెప్పారు గదా!
ఉపన్యాసాలు ఏమైనా చెప్పుకోవచ్చు, మేనిఫెస్టోలో ముఖ్యం కదా.
బోల్డ్ స్టేట్‌మెంట్ ఇచ్చాడు గదా! హ్మ్.
మేనిఫెస్టోలో పెట్టలేదు కదా. ఇప్పుడు ఉపన్యాసం ఏమనంటే రేపు పొద్దున్న నరేంద్ర మోడీ వస్తున్నాడు కదా, ఆయన ఎదురుగుండా మేము ముస్లిం రిజర్వేషన్ నాలుగు శాతం ఉంచి తీరుతాం నరేంద్ర మోడీ సమక్షంలో చెప్తున్నానని చెప్పమనండి.
హ్మ్. హ్మ్.
తెలుగులో కాకుండా హిందీలో చూద్దాం.
హ్మ్. హ్మ్. తెలుగులో చెప్తే ఆయనకర్థం కాదనా? హ్మ్.
పోనీ తెలుగులో కూడా చెప్పమనండి చూద్దాం అప్పుడు ఏంటనేది.
హ్మ్. ఒక రకంగా మొన్న దీనికి సంబంధించే అసదుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్య. ఆహ్, బీజేపీ లైక్ బీజేపీ అనకపోయినా కూటమని అన్నాడాయన. కూటమి కంప్లీట్‌గా ముస్లింలకి వ్యతిరేకం. jagan కావాలి. jagan ఉంటేనే ముస్లింల అభివృద్ధి సాధ్యం అనేది. దానికేమన్నా ఇది కౌంటరా?
ముస్లిం సమాజానికి ఆయన ఓ పెద్ద శాపం, ఓవైసీ అనేవాడు.
అ అవునా?
పాత బస్తీ ఎప్పటికీ పాపం ఆయనే పెద్ద శాపం.
పెద్ద శాపమా? ఆయన పెద్దా? హ్మ్.
రకంగా అంటే గొర్రె కషాయాన్ని నమ్ముతుందని వాళ్ళు ఆయనే నమ్ముతున్నారు.
హ్మ్.
పాత బస్తీ ఏం బాగుపడింది చెప్పండి?
హ్మ్.
నేలలో ఓవైసీలు తప్పించి ఇంకెవడు గెలిచాడు అక్కడ హైదరాబాద్లో కదా పాతికేళ్లలో.
హ్మ్. అలా అంటే అలాగని వాళ్ళనుకుంటే ఆహ్, అన్ని సీట్లు రావు గదా! ఆహ్, గ్రేటర్‌లో గాని, దీంట్లో గాని వాళ్ళ సీట్లు వాళ్ళకొచ్చేస్తాయి గదా!
ఎందుకు
ఇప్పుడు.
ఇప్పుడు నీకు అన్నీ సమకూర్చుకునేటటువంటి సిస్టమ్ వేరు, కడుపు మార్చి అంత ముద్దేయడం వేరు.
నలభై. హ్మ్. హ్మ్.
ఓవైసీ వాళ్ళు చేస్తుంది ఏంటి అక్కడ?
హ్మ్.
వ్యాపారాలు అన్నీ తమ గుప్పెట్లో పెట్టుకుని తమ మనుషులు చేయిస్తూ అక్కడ ఉన్న కుర్రోళ్ళని వాళ్ళందరినీ పనోళ్ళ కింద పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి లాయల్టీగా ఉంటున్నారు. సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్.
వాళ్ళు అంతకు మించి ఎందుకు?